సోషల్ మీడియాలో మీడియాలో పత్రికల్లో వస్తున్న గంజాయి మట్లో జోక్ల విధంగా ఉన్న సోషల్ మీడియాలో వస్తున్నారు దానికి సంబంధించి పోలీసులు కేసు నమోదు చేశారు పయాధికారులు మా ఎస్పీ గారి ఆదేశం ప్రకారం ఈరోజు నేను ఇక్కడ సీని విధి చేయడం జరిగింది దీనికి సంబంధించి ముఖ్యంగా మీడియా మంత్రులు గంజాయి సంబంధం ఉందా లేదా అనేది ఇంకా తేలలేదు ఒకవేళ గంజాయి అనేది ఉంటే ఆ పిల్లలు చేయించినట్టు ఉంటే కఠిన చర్యలు ముందే ముందే మీడియాలో దయచేసి అది స్పెట్టు కాకుండా చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం ఒకవేళ అదేవిధంగా అదే గంజాయి మత్తులోనే అక్కడ చేసుకుంటే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం దయచేసి మీడియా మట్టులో ఇప్పుడు గమనించగలరు ఒకవేళ మేము అరెస్ట్ చేసినాక వాళ్ళకు గంజాయితులకు సంబంధం ఉంటాయి ఖచ్చితంగా వాళ్ళను కేసులో ఇన్వాల్వ్ చేస్తాం అరెస్ట్ చేస్తాం కఠిన చర్యలు తీసుకుంటాం ముందైతే మాత్రం మీడియా ఒకటి సంబంధం పాటిస్తాం ఎందుకైతే సంబంధం ఉండాలో ఇంకా చేయలేదు అంకేత